హాయ్ హలో అందరికీ, welcome to our channel. This is Alekhya. ఈరోజు నా వెడ్డింగ్ శారీస్ కలెక్షన్ చేయబోతున్నా నేను. ఆ, వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ఫస్ట్ నా పెళ్లి శారీతో స్టార్ట్ చేద్దాం వీడియో. ఫస్ట్ శారీ చూద్దాం. ఇది శారీ మొత్తం గోల్డ్ కలర్ పైన silver zari, pure silver zari with pink border. Sari open చేద్దాం. ఇది మేము హైదరాబాద్లో తీసుకున్నాము, సాయి కంచిలో. కాస్ట్ అరౌండ్ ఫిఫ్టీ థౌజండ్ పడింది. ఇంకా ఇదంతా స్టిచ్చింగ్ మేము చేయించుకున్నాం. ఇంకా కుచ్చిళ్ళు అవన్నీ పెళ్లి టైంలో అన్ని శారీస్కి ఒకటేసారి ఇలా ఉంటాయి, టూ కలర్స్ కుచ్చిళ్ళు. ఇది పళ్ళు. ఇది పళ్ళు మొత్తం గోల్డ్ విత్ పింక్. నెక్స్ట్ దీంట్లో వచ్చిన బ్లౌజ్ నేను ఇంకా స్టిచ్ చేయించుకోలేదు. బ్లౌజ్ ఇలా వస్ ఇలా వస్తుంది మొత్తం విత్ ఈ బార్డర్. బ్లౌజ్ నేను సపరేట్ రా సిల్క్ క్లాత్ తీసుకొని ఇలా చేయించుకున్నా మగ్గం వర్క్. హ్యాండ్స్కి ఇలా నెమలి డిజైన్లో వస్తుంది. ఇలా గోల్డ్ అండ్ సిల్వర్ రెండు ఉంటాయి. నెక్స్ట్ బ్యాక్ బ్యాక్ సైడ్ ఇలా. ఇప్పుడు నెక్స్ట్ శారీ చూద్దాం. Next engagement sari. ఇది ఎంగేజ్మెంట్ శారీ. ఇది విత్ ఆరెంజ్ బార్డర్లో, ఇది సీ గ్రీన్ కలర్. మొత్తం ఇది గోల్డిష్ గోల్డిష్గానే ఉంటుంది, సిల్వర్ ఏం లేదు దీంట్లో. నెక్స్ట్ శారీ లోపల చూస్తే ఇది శారీ. నెక్స్ట్ ఇది పళ్ళు. పళ్ళు పైన సిల్వర్ వచ్చింది, సిల్వర్ జరీ. నెక్స్ట్ ఇవి కుచ్చిళ్ళు. ఇవన్నీ నేను పింట్రెస్ట్లో చూసే చేయించుకున్నా, టూ కలర్స్తో. నెక్స్ట్ దీంట్లో కూడా దీంట్లో వచ్చిన బ్లౌజ్ ఏం కుట్టించుకోలేదు, బ్లౌజ్ ఇలా వచ్చింది. ఇంకా వర్క్ చేయించుకోవాలి అని ఇంకా సపరేట్ క్లాత్ తీసుకొని కుట్టించుకున్నా. అది చూపిస్తా బ్లౌజ్. ఇది బ్లౌజ్, ఇది సపరేట్ క్లాత్ తీసుకొని కుట్టించుకున్నా. ఇది బ్యాక్ సైడ్.
నెక్స్ట్ ఇవి హ్యాండ్స్ హ్యాండ్స్ ఇలా వచ్చాయి. Next front. అన్ని బ్లౌజెస్ మ్యాక్సిమం నేను ప్రిన్ ప్రిన్సెస్ కట్టే పెట్టించుకుంటాను. నెక్స్ట్ ఈ శారీ కూడా సేమ్ సాయి కంచిలోనే, price around thirty thirty change పడింది. శారీస్ అన్నీ ఇట్లా ఫోల్డింగ్ ఫోల్డింగ్ ఉన్నాయి, ఎందుకంటే నేను మళ్ళీ కట్టుకున్న తర్వాత నేనేం డ్రై వాష్కి అలా అలా ఏమి ఇవ్వలేదు, మళ్ళీ కట్టుకునేటప్పుడు ఇద్దాం అనుకున్నా. ఇంకా ఇప్పుడు నెక్స్ట్ శారీ చూద్దాం. పెళ్లి కూతుర్ని చేసేటప్పుడు శారీ గ్రీన్ గ్రీన్ ఉండాలి కదా పెళ్లి కూతురు ఫంక్షన్ అప్పుడు, అప్పుడు గ్రీన్. ఇది parrot green with dark green combination. ఇది శారీ పైనకు స్మాల్ బార్డర్, కింద బిగ్ బార్డర్. నెక్స్ట్ దీనికి పళ్ళు చూద్దాం. ఇది పళ్ళు మొత్తం డార్క్ గ్రీన్ పళ్ళు. ఇవి కుచ్చిళ్ళు. మీరు కుచ్చిళ్ళు అని ఇట్లా పింట్రెస్ట్లో చూస్తే మీకు చాలా వస్తాయి, దాంట్లో నుంచి సెలెక్ట్ చేసుకోవచ్చు. నెక్స్ట్ దీని నెక్స్ట్ దీని బ్లౌజ్ చూద్దాం. బ్లౌజ్ శారీలో వచ్చిందే కుట్టించుకున్నా నేను. అది క్లాత్ బాగా ఇచ్చారు ప్లెయిన్లో విత్ బార్డర్ అని. ఇది దీనిపైనే వర్క్ చేయించుకున్నా. ఇంకా ఇది బ్యాక్ సైడ్. నెక్స్ట్ ఇది ఫ్రంట్. ఇది హ్యాండ్, అంటే బార్డర్ పెట్టించుకున్న బార్డర్ పైనే వర్క్ వేశారు. ఇంకా నేనేం హెవీగా చేయించుకోలేదు వర్క్స్ అన్నీ, నాకు సింపుల్గానే ఇష్టం. ప్లస్ ఇంకా ఇప్పుడు హెవీగా వర్క్స్ ఫ్యాషన్ ఏం లేదు కదా. ఇప్పుడు నెక్స్ట్ శారీ చూద్దాం. శారీ ఇది ఇది పెళ్లి చూపుల తర్వాత మా సైడ్ ఇట్లా ఉంటుంది. అబ్బాయి సైడ్ వాళ్ళు వచ్చి ఇట్లా గోల్డ్ ఫంక్షన్ అని ఒకటి ఉంటుంది, వాళ్ళు గోల్డ్ పెట్టి వెళ్తారు, అప్పుడు కట్టుకున్న శారీ ఇది. ఇది డార్క్ బ్లూకి ఇట్లా green colour, parrot green colour border. ఈ శారీ మొత్తం ఇట్లా ఉంది. ఇది ఇది పళ్ళు, ఇది పళ్ళు లెమన్ ఎల్లో, సిల్వర్ జరీ ఉంది మొత్తం. ఈ శారీకి ఓవరాల్ సిల్వర్ జరీయే ఉంది. ఇది కాస్ట్ థర్టీన్ థౌజండ్ పడింది. ఇది ప్యూర్ గద్వాల్ శారీ. దీని బ్లౌజ్ ఇట్లా, దీంట్లో బ్లౌజ్ శారీలో వచ్చిన బ్లౌజే కుట్టించుకున్నాం, దానికే వర్క్ వేయించుకున్నాం. ఇంకా ఇది బ్యాక్ సైడ్.
నెక్స్ట్ ఇది హ్యాండ్. అన్నీ చెప్పాను కదా, నాకు సింపుల్గానే ఇష్టం, అందుకే అన్ని వర్క్స్ సింపుల్గానే చేయించుకున్నా. ఇది ఫ్రంట్ సింపుల్గా సిల్వర్ సిల్వర్ శారీతో. ఇప్పుడు నెక్స్ట్ శారీ చూద్దాం. నెక్స్ట్ శారీ ఇది green colour with red border. ఇది ఇది కొంచెం అన్నిటికన్నా పెద్ద బార్డర్ ఇది శారీస్లో. దీనికి మొత్తం సిల్వర్ శారీ ఉంది, బార్డర్కి ఏమో గోల్డ్ శారీ ఉంది. ఇప్పుడు ఇది పళ్ళు, ఇక్కడ చిన్న బార్డర్ వచ్చింది, ఇక్కడ పెద్ద బార్డర్, ఇదంతా సిల్వర్ జరీ. నెక్స్ట్ ఇలా కుచ్చులు ఇట్లా. నెక్స్ట్ దీంట్లో కూడా శారీలో బ్లౌజ్ ఇలా వస్తుంది. ఈ బ్లౌజ్ ఏం కుట్టించుకోలేదు మేము, సపరేట్గా తీసుకొని కుట్టించు వర్క్ వేయించుకున్నాం, సపరేట్ క్లాత్ తీసుకొని. మళ్ళీ కావాలనుకుంటే మనం ఈ ఈ బ్లౌజ్ బోర్ కొట్టినప్పుడు ఆ శారీలో వచ్చింది తీసుకొని కుట్టించుకోవచ్చు. ఇది ఫ్రంట్ పార్ట్ బ్లౌజ్కి, ఇది హ్యాండ్స్ సింపుల్గా. నెక్స్ట్ ఇది బ్యాక్, బ్యాక్ కొంచెం హెవీగానే ఉంది. ఇప్పుడు నెక్స్ట్ శారీ, ఇది sari pink colour with silver border. ఇది దీనికి బ్లౌజ్ గ్రీన్ వచ్చింది కాంట్రాస్ట్, కానీ నేను దీంట్లో వచ్చింది కుట్టించుకోలేదు, వేరే వర్క్ వేయించుకున్నా, చూపిస్తాను. ఫస్ట్ శారీ చూద్దాం. ఇది శారీ, ఇది చిన్న బార్డర్ వచ్చింది సిల్వర్ జరీ. ఇది హైదరాబాద్లో ఆర్కే కలెక్షన్ తెలుసు కదా, అక్కడ ఇది చాలా తక్కువ కాస్ట్. కాస్ట్ నాకు కరెక్ట్ గుర్తులేదు కానీ టూ థౌజండ్ అరౌండ్ అలా ఉంటుంది. నెక్స్ట్ ఇది పళ్ళు, పళ్ళు ఇలా ఉంది సిల్వర్, అందుకే బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ సిల్వర్ ఇచ్చారు, సిల్వర్ విత్ గ్రీన్. నెక్స్ట్ ఇది బ్లౌజ్. బ్లౌజ్ నేను సపరేట్గా వర్క్ చేయించుకున్నా, ఇంకా మల్టీపర్పస్గా వాడుకోవచ్చని. ఇది బ్లౌజ్. నెక్స్ట్ ఇది బ్యాక్ సైడ్, ఇది బ్యాక్ సైడ్. ఇది హ్యాండ్స్, హ్యాండ్స్కి ఇలా వంకి మోడల్ ఇలా టూ లైన్స్ లాగా వస్తుంది. ఇది మొత్తం సిల్వరే, ఇంకా వేరేది ఏది యూజ్ చేయలేరు, ఎందుకంటే మల్టీపర్పస్గా వాడుకోవచ్చు కదా మనం. శారీ ఇది కూడా పింకే, ఇంకా అది వేరే శారీ ఇది వేరే శారీ కాబట్టి ఇంకా ఇది ఓన్లీ పింక్, ఇంకా వేరే కలర్ ఏం లేదు. పింక్ విత్ సిల్వర్, మొత్తం సిల్వర్ బార్డర్ శారీ. పళ్ళు ఇది, నెక్స్ట్ కొంచెం ఇక్కడ శారీ స్టార్టింగ్లో ఇలా ఇచ్చారు ప్లెయిన్గా, తర్వాత శారీ మొత్తం ఇట్లా ఉంటుంది. దీని బ్లౌజ్ నేను దీంట్లో ఇలా ఇచ్చారు, దీంతో ఇంకా నేను కుట్టించుకోలేదు, సపరేట్గా సిల్వర్తో వర్క్ చేయించుకున్నా. ఇది బ్యాక్, ఇది బ్యాక్ సైడ్. నెక్స్ట్ ఇది ఫ్రంట్, ఇది ఫ్రంట్ పార్ట్. నెక్స్ట్ ఇది హ్యాండ్. అన్ని బ్లౌజెస్ ప్రిన్సెస్ కట్టే చెప్పాను కదా, నాకు ప్రిన్సెస్ కట్టే ఇష్టం, అందుకే అదే కుట్టించుకున్నాను. నెక్స్ట్ శారీ ఇది, ఇది బ్లూ కలర్ విత్ ఇది పింక్ పింక్ కలర్ బ్లౌజ్ వచ్చింది దీనికి కాంట్రాస్ట్. ఇది మొత్తం సిల్వరే. ఇప్పుడు సిల్వర్ జరీయే రన్నింగ్లో ఉంది కాబట్టి ఇంకా మ్యాక్సిమం అన్ని శారీస్ సిల్వర్ జరీలోనే తీసుకున్నా ఇంకా నేను. ఇది శారీ ఇలా కొంచెం ప్లెయిన్ పార్ట్ వచ్చింది శారీకి, కొంచెమే వచ్చింది, ఒక హాఫ్ మీటర్ కన్నా తక్కువే ఇంకా. ఇది ఇది శారీ ఓవరాల్ శారీ ఇలానే ఉంటుంది, చిన్న బార్డర్, అక్కడ బిగ్ బార్డర్. నెక్స్ట్ ఇది పళ్ళు, పళ్ళు మొత్తం పింక్ కలర్, ఇది పింక్ పళ్ళు మొత్తం. నెక్స్ట్ ఇది శారీ ఇలా వేసుకుంటే ఇలా ఉంటుంది. దీని బ్లౌజ్ పింక్, శారీలో వచ్చిందే కుట్టించుకున్నా ఇంకా నేను. సపరేట్గా దీనికి వర్క్ ఏం వేయించుకోలేదు, అన్ని బ్లౌజెస్కి వర్కే ఎందుకు అని సింపుల్గా కొంచెం కంఫర్ట్గా ఉండాలని శారీలో వచ్చిందే ప్రిన్సెస్ కట్ పెట్టించుకొని కుట్టించేసుకున్నా ఇంకా. నెక్స్ట్ శారీ ఇది, ఇది different colour combination, light light బ్లూకి ఇది పర్పుల్ కలర్ బార్డర్. ఈ శారీ ఇక్కడ ఫ్రంట్ చిన్నగా చిన్న బార్డరే వచ్చింది ప్లెయిన్గా, కిందికి బిగ్ బార్డర్ వచ్చింది. ఇది శారీ ఓపెన్ చేస్తే ఇలా ఉంటుంది, ఇలా ఓవరాల్ శారీ ఇలానే ఉంటుంది. నెక్స్ట్ ఇది పళ్ళు, పళ్ళు పర్పుల్ కలర్ వచ్చింది మొత్తం. ఇది రేర్ కలర్ కాంబినేషన్. నెక్స్ట్ దీని బ్లౌజ్ దీంట్లో వచ్చింది కానీ నేను అది కుట్టించుకోలేదు, సపరేట్గా కొంచెం శారీ కొంచెం సింపుల్గా ఉంది కాబట్టి బ్లౌజ్ హైలైట్ చేసుకుందామని ఇలా వర్క్ చేయించుకున్నా. హ్యాండ్కి ఇలా ఫ్లవర్ లాగా వస్తుంది. నెక్స్ట్ బ్యాక్, బ్యాక్ ఇలా ఉంటుంది.
నెక్స్ట్ ఇవన్నీ శారీస్ కట్టుకున్నప్పుడు ఎలా ఉంటుందో నేను ఫోటో ఇంక్లూడ్ చేస్తాను మీకు రిఫరెన్స్ కోసం. ఇంకా నేను ఎక్కడ తీసుకున్నాను, ఇంకా ఈ స్టిచ్చింగ్ అవన్నీ కావాలంటే మీరు ఇన్స్ నేను ఇన్స్టాగ్రామ్ హ్యాండిల్ ప్రొవైడ్ చేస్తున్న కింద, దానికి పింగ్ చేయొచ్చు, లేదంటే కామెంట్ సెక్షన్లో అయినా అడగండి, నేను చెప్తాను.